Prathipadu నియోజకవర్గంలో ప్రధాన పార్టీలు ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేశాయి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో janasena party నియోజకవర్గ ఇంచార్జి వరుపుల తమ్మయ్య బాబు, జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్, టీడీపీ నాయకుడు బస్సా ప్రసాద్ ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ ప్రచారం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా వరుపుల తమ్మయ్య బాబు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, రైతన్నలకు మేలు జరగాలంటే ఎన్డీఏ కూటమితో సాధ్యమన్నారు. రానున్న ఎన్నికల్లో కాకినాడ janasena ఎంపీ అభ్యర్థి పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి గాజు గ్లాస్ గుర్తుపై, అలాగే prathipadu కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరపుల సత్యప్రభకి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలవాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వరపుల సాయి కిరణ్, మైరాల కనకరావు, గంగిరెడ్ల మణికంఠ, పలివెల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జై సైకిల్ గుర్తుకే మన ఓటు.
అందరికీ నమస్కారం. నా పేరు పెంటకోట మోహన్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena party కార్యదర్శి. నేను ఈరోజు ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి గ్లాస్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలాగే prathipadu నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈరోజు ఈ గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈ రోజుని మేనిఫెస్టోలో ఉన్నటువంటి వివిధ అంశాల మీద కూడా మాట్లాడి ప్రజలందరికీ కూడా అది అర్థమయ్యేటట్టుగా చెప్పడం జరుగుతుంది. ఏలేశ్వరం మండలంలో పదమూడు గ్రామాల్లో కూడా ఈ రోజుని ఎన్డీఏ సంబంధించి ఎన్డీఏ అభ్యర్థులకి ఓట్లు వేయడానికి కూడా ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. సంక్షేమం అనేది, అభివృద్ధి అనేది ఎన్డీఏ కూటమితోటే ముందుకు సాగుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా విశ్వాసం చూపిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆ యొక్క ప్రజల నుంచి స్పందన కూడా ఎన్డీఏకి కూటమికి అనుకూలంగా కనబడుతుంది. ఖచ్చితంగా ఈ రేపు రానున్నది కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ నెగ్గే నెగ్గేది కూడా ఖచ్చితంగా వరుపుల సత్యప్రభ రాజా గారు, అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, వీళ్ళిద్దరూ కూడా అఖండమైనటువంటి మెజార్టీతో నెగ్గుతారని చెప్పేసి మేమందరం కూడా మండలంలో janasena, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులన్నీ కూడా చాలా పట్టుదలగా ఈ కార్యక్రమం మీద దృష్టి పెట్టి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది.
నేను మీ వరుపుల తమ్మయ్య బాబు, prathipadu నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా
కాపురం పక్కా వచ్చే పవన్ కళ్యాణ్.
మరి Prathipadu నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ సత్యప్రభ గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే కాకినాడ పార్లమెంటుకి janasena party తరఫున కూటమి ఉమ్మడి అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వీరిరువురికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేపట్టి ఈరోజు ఎర్రవరం గ్రామంలో మరి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. ఈ రేపు రానున్న రోజుల్లో janasena బీజేపీ తెలుగుదేశం కూటమికి పట్టం కడతాం. ఖచ్చితంగా మాకు కావాల్సిన కనీస సౌకర్యాలన్నీ కల్పించే విధంగాను ఈ ప్రా ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళంతా కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో, అలాగే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిజ్ఞానంతో, ఆయన యొక్క అపారమైన అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి రేపు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మంచి మెజార్టీతో ఈ రాష్ట్రాన్ని కైవసం చేసుకుంటుంది. అలాగే కూటమి ద్వారానే ఎన్డీఏ ప్రభుత్వం కూడా దేశంలో కూడా ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని, ఈ భారతదేశాన్ని కూడా మన కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులందరూ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తూ, మరి ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మనం రేపు తీర్చుకునే విధంగా మరి కార్యక్రమం చేపడతాం. సత్యప్రభ గారికి సైకిల్ గుర్తు మీద ఒక ఓటు, అలాగే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఒక ఓటు వేయవలసిందిగా కోరుతున్నాం. మరి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఈ ప్రాంతానికి చాలా సుపరిచితుడు. ఎక్కడైతే ఈ యొక్క టీ టైంలు ఉన్నాయో అవన్నీ కూడా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఫ్రాంచైజీల్లో ఉన్నటువంటి అవన్నీ కూడా బిజినెస్లు వాటిని కూడా విస్తరించి, అలాగే అనేక బిజినెస్లు రేపొద్దున్న ఇక్కడ మిగిలిన ఫ్యాక్టరీలు కూడా నిర్మాణం చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమం మరి ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తారు. కాబట్టి ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి ఉదయ్